కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారై మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా. బుడి బుడి అడుగులోనే నిన్ను తనలోన చేర్చుకుంది, నీ అక్షరాల యాదిలో బడిగంట నాదమై మోగుతుంది. తరగతిలో ఉన్నప్పుడు జీవిత స్థితిగతులు నేర్పుతుంది, ప్రార్థనా గీతమై దేశభక్తిని చాటుతుంది. పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక. గురువులందరినీ గుర్తు తెచ్చుకునే చదువులమ్మ వేదిక. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారై మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా. నింగి నేలల మధ్యన విశ్వపు సంబంధము తెలిపెను, ఈ సృష్టిలో దాగి ఉన్న జ్ఞానము పాఠశాల దొరికెను. నేల కొరిగిన వీరుల యోధుల అమరత్వం అందించెను, గతమంత కథగాల్లి మహనీయుల చరిత వినిపించెను. కలము పట్టుకొని కదిలించిన రాతను గీతగా మారేనా, తరతరాలను తన ఎద కద్దుకుంటూ బడి దేశానికి అందించెనా. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
సార్, మేము 1, 2 తరగతులలో మమ్మల్ని చేయబట్టి దిద్దించిన మా సార్ రాములు సార్ గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాను. మాకు హెచ్ఎంగా ఉండి మా పాఠశాలది రథసారథి, మా పాఠశాల అభివృద్ధికి కృషి చేసినటువంటి, మా పాఠశాలలో జాతీయ భాష హిందీని బోధించినటువంటి గౌరవనీయులు శ్రీ సిరారుద్దీన్ సార్ గారు అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. వాళ్ళందరికీ మేము మా తరపున మా పిలుపు వాళ్ళకి అందాలని కోరుకుంటున్నాను. ఒకసారి అందరూ క్లాప్స్ కొట్టాల్సిందిగా కోరుతున్నాను.
స్వామి డాక్టర్ నేను చెప్పాలా? సమితుల సంబంధం.
Good afternoon teachers and friends.
సమితుల సంబంధం.
సమితులు, సంబంధాలు, బహుపదులు, శ్రేణులు, వాస్తవ సంఖ్యలు, త్రికోణమితి నిష్పత్తుల గురించి అలవోకగా మన పాఠశాలలో గణితాన్ని బోధించినటువంటి స్వామి సార్ గారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
నూతనంగా ఏర్పడినటువంటి హయ్యర్ క్లాసెస్కి సబ్జెక్ట్ టీచర్స్ లేని సమయంలో మ్యాథ్స్ అండ్ ఫిజికల్ సైన్స్ బోధించినటువంటి మా వీరేష్ సార్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
విద్యార్థులకు తమ జీవిత విలువల గురించి, సమాజంలో మెలగవలసిన ప్రవర్తన నియమాల గురించి ఎప్పటికప్పుడు తెలియజేస్తూ మన పాఠశాలలో సైన్స్ మరియు ఇంగ్లీష్ను బోధించినటువంటి మాతృ సమానురాలైన శశికళ మేడం గారిని వేదికపై
మాధవి బ్యాచ్ అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. దేశ రాజకీయ ఆర్థిక పరిస్థితుల గురించి, పౌరులకు లభించే హక్కుల గురించి, భూ భౌగోళిక నియమాల గురించి తెలియజేసినటువంటి మా పిల్లలతోని తను కూడా ఒక స్టూడెంట్లా మెలిగి మమ్మల్ని ప్రేమగా చూసుకున్నటువంటి భాగ్యలక్ష్మి మేడం గారిని వేదిక మీదికి ఆహ్వానిస్తున్నాం.
చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయల మాటల్ని నిజం చేస్తూ తెలుగు పద్యాలను మరియు వ్యాకరణ సూత్రాలను అర్థమయ్యే రీతిలో అలవోకగా బోధించినటువంటి మాతృమూర్తి అన్నపూర్ణ మేడం గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మన ప్రాథమిక పాఠశాల రథసారథి గారు మరియు పాఠశాలలోని పిల్లలకు అన్ని విషయాలలో పై సాంకేతికతను ఉపయోగిస్తూ పాఠశాలలో జరిగే వివిధ కార్యక్రమాలను యూట్యూబ్ల ద్వారా అందరికీ తెలియజేసినటువంటి, మేము పిలవగానే మా కోసం వచ్చినటువంటి Ramesh sir గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
అంగవైకల్యాన్ని సైతం లెక్క చేయకుండా మాకు సాంఘిక శాస్త్రం, ఆంగ్లాన్ని బోధిస్తూ తను లెసన్ చెప్పే అంత వరకు నిల్చొని మాకు అర్థమయ్యే రీతిలో తనకి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఫేస్ చేస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేసినటువంటి స్వామి సార్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మన పాఠశాలలో పని, శక్తి, సామర్థ్యాల గురించి, విశ్వంలో జరిగే సంఘటనల గురించి, నిత్య జీవితంలో
ఉపయోగపడే
ఉపయోగపడే రసాయన శాస్త్ర నియమాల గురించి తెలియజేస్తూ భౌతిక శాస్త్రాన్ని, భౌతిక రసాయన శాస్త్రాన్ని భౌతిక రసాయన శాస్త్రంగా బోధించినటువంటి మహేందర్ సార్ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ముఖ్యంగా పనిచేస్తూ మనం చిన్నప్పటి నుండి మనల్ని భరిస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేసినటువంటి కె రాములు సార్ గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. సోషల్ చెప్తూ మేము చిన్నపిల్లల్ని బాగా ఎంకరేజ్ చేస్తూ మాకు బోధించినటువంటి ధనంజయ్ సార్ గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. నుంచి మమ్మల్ని ప్రయోజకులు చేయడానికి రీజన్గా ముందడుగు వేసిన వెంకటేశం సార్ గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. జీవ వ్యవస్థల గురించి, జీవశాస్త్ర నియమాల గురించి, మానవ శరీరంలో జరిగే సంఘటనల గురించి మంచి మ్యాప్లతో బోధించినటువంటి మహేందర్ రెడ్డి సార్ గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాను. బ్యాచ్ పెట్టనీకి రాము మా మేడం చేయి పట్టుకొని నడిపిస్తూ మా వరకు ఎంత కష్టమైనా మా దగ్గరికి తీసుకొచ్చిన భాగ్యలక్ష్మి మేడం సార్ గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. కేటాయించి వచ్చిన మా ఉపాధ్యాయురాలకి మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మా అందరి తరపున నేను thanks చెప్పుకుంటున్నాను. కృష్ణ గారికి దీపాలంకరణ చేయాల్సిందిగా కోరుతున్నాను. క్లాప్స్. కిందికెళ్ళు, కిందికెళ్ళి పడతావు, కిందికెళ్ళు. మహాసర్పయ.
అలా మిస్ అయిన వాళ్ళ పేర్లు చెప్పి అక్కడికి వెళ్దాం.
కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా. నీ బుడి బుడి అడుగులోనే నిన్ను తనలోన చేర్చుకుంది, నీ అక్షరాల యాదిలో బడిగంట నాదమై మోగుతుంది. తరగతిలో ఉన్నప్పుడు జీవిత స్థితిగతులు నేర్పుతుంది, ప్రార్థనా గీతమై దేశభక్తిని చాటుతుంది. పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక. గురువులందరినీ గుర్తు తెచ్చుకునే చదువులమ్మ వేదిక. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా.
మేడం కవర్ తీయండి, మేడం షీల్డ్ కవర్ తీయండి.
కమ్మనైనా పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా. నింగి నేలల మధ్యన విశ్వపు సంబంధము తెలిపెను, ఈ సృష్టిలో దాగి ఉన్న జ్ఞానము పాఠశాల దొరికెను. నేల కొరిగిన వీరుల యోధుల అమరత్వం అందించెను, గతమంత కథగాల్లి మహనీయుల చరిత వినిపించెను. కలము పట్టుకొని కదిలించిన రాతను గీతగా మారేనా, తరతరాలను తన ఎదకద్దుకుంటూ బడి దేశానికి అందించెనా. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది కారు బడి నేడు.
పూర్వ విద్యార్థుల మరియు ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తున్న 2008-09 SSC Batch పహిల్వాన్పురం విద్యార్థులకు మరియు ఇక్కడికి విచ్చేసిన ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ ప్రస్తుత పాఠశాల హెడ్ మాస్టర్గా, ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్గా వారందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తూ, నేను 2018 నుంచి ప్రస్తుతం పైల్వాన్పురంలో ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. సరే, అది నా అదృష్టమో మరి ఊరు వాళ్ళు ఈ విద్యార్థులు కూడా నేను వచ్చినప్పటి నుండి మరి పూర్వ విద్యార్థుల సమ్మేళనాలు మరి ఈ మధ్య బాగానే జరిగినాయి నేను వచ్చిన తర్వాత. కానీ ప్రస్తుతం ఫస్ట్ టైం ఇది ఫంక్షన్ హాల్లో మరి పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. అంతకుముందు 2001, 2, 2, 3 ఆ బ్యాచ్ల వాళ్ళు మరి పైల్వాన్పురం స్కూల్లోనే పెద్ద ఎత్తున కార్యక్రమాలు అయితే నిర్వహించడం జరిగింది పూర్వ విద్యార్థుల సమ్మేళనం. సరే, ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో మీరందరూ కూడా అప్పుడు చదువుకున్న, మీకు చదువు చెప్పిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను గౌరవించుకోవడం, తర్వాత మీరు ఆనాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ మీరందరూ కూడా సంతోషంగా గడపడం అనేది చాలా గొప్ప విషయం. సరే, ఈ విధంగా మొత్తమే నన్ను కూడా ఇక్కడ ఈ సమావేశానికి, మీ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి ఆహ్వానించినందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఇక్కడికి వచ్చిన నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మరి ప్రస్తుతము వివిధ హోదాల్లో పనిచేస్తున్న వేదికపై ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. నాకు ఇప్పుడు అర్జెంటుగా నాకు ఒక మీటింగ్ ఉంది, దానివల్ల నేను వెళ్ళవలసి ఉన్నందున నాకు మొట్టమొదటి మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు వాళ్ళందరికీ కూడా, ఈ నిర్వాహకులకు, ఈ కార్యక్రమం నిర్వహించడం అంటే అంత ఈజీ కాదు. ఏ కార్యక్రమం అయినా నిర్వహించాలంటే చాలా ఒడిదుడుకులు ఉంటాయి. మరి వీళ్ళందరినీ మీట్ చేయడం, కలపడం, తర్వాత వీటికి ఖర్చు పెట్టుకోవడం, ఇదంతా ఎంగేజ్ చేయడం అనేది అది మోసేవాడికే తెలుసు, కావడి బరువు అనేది చేసే వాళ్ళకే తెలుస్తుంది. మరి అలా కార్యక్రమం నిర్వహించడం, మరి ఇంత గొప్పగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులకు, విద్యార్థిని విద్యార్థులకు, వేదికపై ఉన్న పెద్దలందరికీ మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ thank you, thank you all.
Shankar sir, అందరూ సార్. మ్యూజిక్.